శరీరాలు శాశ్వతం కాదు, రాలిపోతాయి ఎప్పుడైనా, తప్పదు. తారుణ్యం చంచలం తథా, యవ్వనం అనేది శాశ్వతం కాదు, అది చాలా చంచలమైంది. స్థిరారామానకస్యాపి దృశ్యతే మందిరే విభౌ. మన చుట్టూ ఉండే వైభవాలు కూడా ఎప్పుడూ ఇలాగే ఉంటాయి అని చెప్పలేం. దీనిలో కూడా ఎన్నో మార్పులు రావచ్చు. భగవంతుడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు అని ఒకతను అడిగాట. మా చిన్నప్పుడు స్వామీజీ ఈ కథ చాలా చెప్పేవాళ్ళు. భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు, ఈ ప్రశ్న. ఎక్కడున్నాడు? అంతటా ఉన్నాడు. ఎలా చెప్పాలి ఇది? ఒక దీపం వెలిగించు, ఈ దీపం ఎక్కడ చూస్తోంది, ఎవరిని చూస్తోంది, మొత్తం అంతా. అలాగే భగవంతుడు అన్ని చోట్ల ఉండి అందరినీ చూస్తున్నాడు అని సమాధానం చెప్పాట. అయితే భగవంతుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని అంటే, ఆ పిల్లవాడు అన్నట్ట, ఏదో పశువులు కాచుకునే పిల్లవాడు, చదువు లేదు ఏమీ లేదు. ఆ పిల్లవాడిని తీసుకొచ్చారు. హరి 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 అని భజన చేసుకుంటూ ఉండేవాడు ఆ పిల్లవాడు. దీనికి సమాధానం చెప్పాలి అని వచ్చాడు. వచ్చి, రాజా, ఇది చాలా లోతైన ప్రశ్న, దీన్ని అడగాలి అంటే ఎంతో యోగ్యత కావాలి, నువ్వు అడిగావు, కానీ దీనికి సమాధానం వినాలి అంటే శిష్యుళ్లాగా ఉండి వినాలి. కాబట్టి నువ్వు ఇప్పుడు రాజులాగా పైన కూర్చున్నావు, నేను సామాన్యుళ్లాగా కింద కూర్చున్నాను, కొంచెం మార్చుకుందామా అన్నాడు. అలాగే మార్చుకుందాం, అయితే నువ్వు కిందకి రావాలి, నేను పైన కూర్చోవాలి. రాజుగారికి దీనికి సమాధానం తెలుసుకుని తీరాలి అని చాలా ఆతృత మనస్సులో. సరే, ఆయన కిందకి దిగాడు, ఈ పిల్లవాడు పైకి ఎక్కాడు. పిల్లవాడు పైకెక్కి మైక్ తీసుకుని చెప్పాడు, రాజా, భగవంతుడు ఇప్పుడు ఇదే పని చేస్తున్నాడు అన్నాడు. నాకు అర్థం కాలేదయ్యా అన్నాడు. అంటే పైన ఉండేవాడిని కింద కూర్చోబెడుతున్నాడు, కింద ఉండేవాడిని పైన కూర్చోబెడుతున్నాడు, ఇదే భగవంతుడు చేసే పని అని. ఇదే భగవంతుడు చేసే, అంతే కదా. అందువల్ల న రామ స్థిరారామ నకస్యాపి దృశ్యతే మందిరే విభో తస్మాద్యశ స్థిరం కార్యం ప్రాణిభిర్భూతలేఖిలే. కాబట్టి మనము వెళ్ళిపోయిన తర్వాత కూడా స్థిరంగా శాశ్వతంగా ఉండేది మనం చేసిన మంచి పని. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా మనల్ని గుర్తు చేసుకుని ఇక్కడ నిలబడేది మన కీర్తి. ఆ కీర్తిని బట్టి భగవంతుడు కీర్తిరస్య పూర్వాగచ్చతి జనతామాయతః అని వేదంలో చెప్తారు. ఆ కీర్తిని బట్టి ఆ జన్మ ఇచ్చి భగవంతుడు పంపిస్తాడట. చూడండి, అందుకనే కీర్తి వచ్చే మంచి పనులు చేయాలి అని. దుష్కీర్తి కాదు, చెడ్డ కీర్తి కాదు, మంచి కీర్తి వచ్చే మంచి పనులు చేయాలి. అందుకనే యశః స్థిరం కార్యం, మన కీర్తిని మనం స్థిరం చేసుకోవాలి. ఎవరో మనకు తెలిసిన ఒక నలుగురు మన గురించి మంచిగా మాట్లాడుకునేట్టుగా చేసుకోవాలి. మహాభారతంలో ఇంద్రద్యుమ్నుడు అని ఒక ఆయన ఉంటాడు. ఆయన కథ చాలా అద్భుతంగా. ఆయన వెళ్ళి స్వర్గలోకంలో కొన్ని వేల సంవత్సరాలు ఉన్నాడు. స్వర్గానికి అలవాటు పడిపోయాడు.
స్వర్గానికి ఎందుకు వెళ్తారు? పుణ్యం చేస్తే కదా వెళ్తారు. ఆయన సమయం అయిపోయింది, పుణ్యం తీరిపోతే క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి, భగవద్గీతలో చెప్పారు. పుణ్యం తీరిపోతే మళ్ళీ భూలోకంలో పుట్టాల్సి వస్తుంది. అందుకనే ఇంద్రుడు చెప్పాడు, నాయనా నీ పుణ్యం అయిపోయింది, వీసా ఎక్స్పైర్ అయిపోయింది, రేపు నీకు ప్రయాణము, తిరిగి మళ్ళీ భూలోకానికి వెళ్ళాలి అన్నాడు. అంటే నేను ఇంకా ఇక్కడ ఉండాలి అనుకుంటున్నాను, భూలోకానికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు, ఇక్కడ ఉండే అవకాశం ఏమీ లేదా అని అడిగాడు. ఉంది, భూలోకంలో ఎవరైనా నీ గురించి, నువ్వు చేసిన మంచి పని గురించి, నీ కీర్తి గురించి మాట్లాడుకుంటూ ఉంటే ఆ రికార్డు తీసుకొచ్చి చూపిస్తే నేను ఇక్కడ ఉంచుకుంటాము అన్నారు. ఇంద్రద్యుమ్నుడు భూలోకానికి బయలుదేరాడు తన రికార్డు వెతుక్కోవటానికి, ఎక్కడైనా ఉందా అని. వెళితే రాజ్యంలో ఎవ్వరూ మాట్లాడటంలా, అందరూ మర్చిపోయారు. ఎంతోమంది రాజులు వచ్చారు పోయారు, కొన్ని వేల సంవత్సరాలు అయిపోయింది కదా, ఎవరికి గుర్తుంటుంది, మర్చిపోయారు. ఇంద్రద్యుమ్నుడు, అయ్యో అది కట్టించాను, ఇది కట్టించాను, ఇది చేశాను, అది చేశాను, ఎవరూ నా గురించి మాట్లాడుకోవటం లేదు, అందరూ మర్చిపోయారు అని చాలా బాధపడుతూ బాధపడుతూ అలిసిపోయి దప్పిక వేసి ఒక చెరువు దగ్గరికి వచ్చాడు. చెరువు దగ్గరికి వచ్చి నీళ్లు తాగుదాము అని తీసుకుంటూ ఉంటే వేసవి అది. అప్పుడు ఆ చెరువు నుంచి తాను ఇప్పుడు పైనుంచి వచ్చినవాడు కదా, ఆ పశుపక్ష్యాదుల భాష కూడా అర్థమవుతుంది, వినిపిస్తుంది. ఆ నీళ్లల్లో ఒక తాబేలు, తల్లి తాబేలు పిల్ల తాబేలుకి చెప్తోంది, నాయనా నువ్వు ఇక్కడ ఈ చెరువులో ఈత కొట్టేటప్పుడు, ఇక్కడ ఉండే ఈ పాచి ఇదంతా తినేటప్పుడు ఆ ఇంద్రద్యుమ్న మహారాజుని గుర్తు చేసుకో అని చెప్పింది. అది ఆ తాబేలు. ఎందుకు నాన్న అని అడిగింది ఆ చిన్న తాబేలు. అడిగితే అప్పుడు ఆ పెద్ద తాబేలు చెప్పింది, ఏం లేదు నాయన, ఆ రాజుగారే ఈ చెరువు తోడించారు కాబట్టి మనం ఈరోజు ప్రాణాలతో ఉన్నాము, కాబట్టి ఆయన గుర్తు చేసుకో అని చెప్పింది. మహాభారతంలో కథ ఇది. ఎంత చిత్రం, ఎంత చమత్కారం. ఆ రోజు చెరువు తోడించాడు కాబట్టే జలదానం ఎంత ముఖ్యమై, చలివేంద్రం, మంచి వేడిగా ఉన్నప్పుడు చలివేంద్రం, అందరికీ నీళ్లు పోయటం రాముడికి చాలా ఇష్టం. ఇది ఎంత మంచి పని అని చేయాలి. ఆ తాబేలు మాట్లాడుతోంది, ఈయనకి ఆశ్చర్యం వేసింది. మళ్ళీ వెళ్ళాడు పైకి. వెళ్ళి, మేము విన్నాము, ఇంద్రుడు చెప్పాడు, మేము విన్నాము, తాబేలు నీ గురించి మాట్లాడుతోంది కాబట్టి ఇంకా నువ్వు శాశ్వతంగా స్వర్గలోకంలో ఉండిపోవచ్చు అన్నాడు ఇంద్రుడు. చూడండి ఎంత విశేషం, ఆయనకు అదే కదా కావాలి. అలా మనం చేసిన మంచి పని ఇక్కడ ఎవరైనా మాట్లాడుకుంటే లేదా అది ఎవరికైనా మంచి చేస్తే అది మనకి తర్వాత ఫలాన్ని ఇస్తుంది.
అలా ఇక్కడ తస్మాద్యశస్థిరం కార్యం అని చెప్తూ, నేను ఈ సైన్యం మీద యుద్ధానికి వెళ్తా, నువ్వు యుద్ధం చేయొద్దు. నేను ఈ సేనా కన్యని వరించాను కాబట్టి ఈ సైన్యము, ఈ సేన, సేన అంటే సంస్కృతంలో స్త్రీలింగం, ఈ సేన నీకు కోడలు, నువ్వు బాబాయ్ కదా నాకు, నీ కోడలు. కోడలతో నువ్వు యుద్ధం చేయడం మంచిది కాదు. కోడల్ని కూతురులాగా చూసుకోవాలి ప్రేమగా కదా. కాబట్టి నువ్వు ఈ సైన్యంతో యుద్ధం చేయడం మంచిది కాదు. ఒకవేళ నువ్వేమైనా ముందుకు వెళ్తే నీ కోడలు కాబట్టి మొహం మీద బట్ట కప్పుకుని పారిపోతుంది, నీకు ముఖం చూపించకూడదు అని పూర్వకాలంలో పద్ధతి ఉండేది కదా అది. అంటే ఓడిపోతుంది నువ్వు వెళ్తే వెంటనే, యుద్ధం అనేదే ఉండదు, నేను వెళ్తే ఎంతో కొంత యుద్ధం చేయొచ్చు అని రహస్యం, ఆ రహస్యంగా చెప్పాడు. చెప్తే సరే, అప్పుడు ఆ భీమసేనుడు అంగీకరించి, భీముడు ఆ మాటలు అర్థం చేసుకుని, అలాగే నాయన నేను ఓపిక పడతా, నీకోసం ఎదురు చూస్తూ ఉంటా, నువ్వు సైగ చేస్తే ఒకవేళ నా సహాయం ఏమైనా నీకు అవసరమైతే నేను వచ్చి యుద్ధం చేస్తా. ఇది భీమసేనుడు చెప్పాడు. అలా వాళ్ళిద్దరికీ కూడా ఒక ఒప్పందమైంది. ఆ యుద్ధానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ భీమసేనుడు వృషకేతుతో, నువ్వు నేల మీద ఉండి యుద్ధం చేయాల్సి వస్తోంది, వాళ్ళేమో అంతమంది, నువ్వేమో గాల్లో ఎగరలేవు, నేనైతే ఎగరగలను, వాయుపుత్రుని కదా, గాల్లోనే తిరుగుతాడు భీమసేనుడు, నీకేమో రథం లేదు, రథం లేకుండా నిన్ను యుద్ధానికి పంపిస్తున్నాను అని అన్నప్పుడు, తండ్రి నీ దయ నా మీద ఉంది, నువ్వు నన్ను కరుణాదృష్టితో చూస్తున్నావు.